ఓలా జరంతా ఓలా జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకుర్రి.
ఇదైతే
ఇదైతే ఒక ఈవినింగ్ 5:30 టైంకి అట్లా షూట్ చేస్తున్నా నేను వీడియో వచ్చేసి. ఆ టైంకి వీడియో షూట్ చేయడం ఎందుకు స్టార్ట్ చేసినా నేనంటే మేము బయటికి వెళ్తున్నాము, అది కూడా షాపింగ్కి. సడన్గా షాపింగ్ ఏంటి అనేసి మీరు అనుకోవచ్చు. ఎందుకు మేము సడన్గా షాపింగ్కి వెళ్తున్నామంటే మన మహాగాడి థర్డ్ బర్త్డే అనమాట. ఈ వీడియో నేను అప్లోడ్ చేసేసరికి ఆమె బర్త్డే రోజే అప్లోడ్ చేస్తున్నా, ఆమె బర్త్డే అయిపోతుందో ఏమో తెలియదు కానీ ఇదైతే మహాగాడి బర్త్డే షాపింగ్ వీడియో అనమాట. ఇంకొక 2 డేస్ ఉంది మహాగాడి బర్త్డేకి. ఫస్ట్ టైం అనుకుంటున్నా మహాగాడి బర్త్డేకి 2 డేస్ గ్యాప్తో షాపింగ్ చేయడము.
ఫస్ట్
మహాగాడి ఫస్ట్ బర్త్డేకి అయితే బాబు రోయ్ ఒక 1 మంత్ 2 మంత్స్ ముందు నుంచే షాపింగ్ చేసినాము. అట్లాంటిది ఇప్పుడైతే 2 డేసే ఉంది. ఇంకా ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు, మహా బర్త్డే అయిపోవచ్చు, మహా బర్త్డే రోజే కావచ్చు. మీరైతే మహా అయితే బ్లెస్ చేయండి. మహా బర్త్డే వచ్చేసి ఫ్రైడే రోజు ఆఫ్టర్నూన్ మా బావ లంచ్కి వచ్చి తినేసి వెళ్ళినాక పడుకున్న ముళ్ళ.
ఆఫ్
అసలు నేను మధ్యాహ్నం అస్సలు పడుకోను. అట్లాంటిది ఈరోజు మహాని పడుకోబెడితే మహాతో పాటు నేను కూడా పడుకున్నా. అస్సలు ఇవాళ ఎంత ఎండ కొడుతుంది తెలుసా ఉల్లా, బయట ఇయ్యాలని కాదు, ఒక 2-3 రోజుల నుంచి ఎండనైతే సంపుతాంది, అసలు కీడ్చి కొడుతుంది. అసలు ఎండాకాలంలో కూడా ఇంత దారుణంగా ఎండలు కొట్టలేదు, అట్లా కొడుతుంది. మన మహాగాడి ఫస్ట్ బర్త్డే అప్పుడు కూడా రేపు బర్త్డే అనగా ఇంక ఈ రోజు నైట్ నుంచి వర్షం స్టార్ట్ అయ్యి నాన్ స్టాప్గా వర్షాలే పడి ఎక్కడికక్కడ కట్టలు తెగిపోయినాయి కదా అప్పుడు, అట్లా అయిందనమాట.
మన
ఇంకా సెకండ్ బర్త్డేకి కూడా అప్పటి వరకు వర్షాలు పడలేదు, బర్త్డే రోజే వర్షాలు పడ్డది. ఇప్పుడు కూడా చూడు, ఇప్పటి వరకు అయితే 1 వీక్ నుంచి అసలు వర్షాలు లేవు. ఆ బర్త్డే రోజే వర్షం పడుతుందో ఏమో చూడాలి ఈసారి ఎట్లయితుందో. యాక్చువల్లీ మేము మహాగాడికి ఎక్కువ బట్టలు తీసుకున్నాం అని అంటే ఇంకా తన ఫస్ట్ బర్త్డే అప్పుడే, తన ప్రీ బర్త్డే షూటింగ్కి కానీ ఫస్ట్ బర్త్డేకి కానీ అసలు ఎన్ని బట్టలు తీసుకున్నామో తెలుసా ఉల్లా. అప్పుడు మాకు తెలియదు, మాకు ఫస్ట్ కిడ్ తినే, మేము ఎప్పుడు ఎవరిని పిల్లల్ని చూడలేదు. అండ్ మా ఫ్యామిలీలో కూడా ఫస్ట్ కిడ్ తినే అయ్యేసరికి మాకు అసలుకి బట్టలు ఎట్లా తీసుకోవాలి ఏంది అని తెలియక షూటింగ్కి ప్రతి థీమ్కి ఒక్కొక్క డ్రెస్ కొన్నా, ఎన్ని వేలు ఖర్చు పెట్టినామో బట్టలకి. తర్వాత నేను రియలైజ్ అయిన ముచ్చట ఏంటంటే మనము అనవసరం అసలుకి బట్టలకి, చిన్నపిల్ల బట్టలకి అన్ని డబ్బులు పెట్టడం, ఎందుకంటే వాళ్ళు ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంటారు అనమాట ఫస్ట్ బర్త్డే తర్వాత. లిటరల్లీ తన ఫస్ట్ బర్త్డే అప్పుడు వేసిన బర్త్డే డ్రెస్ ఒక్కసారి వేసి ఉంటా. ఇంకా తన ప్రీ బర్త్డే అప్పుడు వేసిన కదా ఆ షూట్లో వేసిన డ్రెస్లు అయితే స్టిల్ ఇప్పటివరకు ఒక్కసారి కూడా వేయలేదు. అవి ఇంత ఇంత మొద్దుకు మొద్దుంటే ఫ్రాక్లు, వాళ్ళేమో చిన్నపిల్లలు అస్సలు ఉంచుకోరు. ఇంక ఈ మధ్య మహా ఫ్రాక్స్ వేయమంటుంది కానీ మొన్నటిదాకానైతే చిన్న పిల్ల అయ్యి ఉండి అస్సలు అంటే అస్సలు వేసుకోకపోయేది. ఎటన్నా అకేషన్స్కి వెళ్ళినా కానీ తను వెస్ట్రన్ వేర్కి, టీ షర్ట్స్కి, జుమ్కాలు ఉంటాయి కదా వాళ్ళవి, వాటికి మాత్రమే తను కంఫర్ట్గా ఫీల్ అయ్యేది. చిన్నపిల్లలు ఏడితే మనకు కూడా నచ్చదు కాబట్టి వాళ్ళకి నచ్చిన బట్టలు వేయాలి, వాళ్ళకి కంఫర్ట్ ఉన్న బట్టలు వేయాలని మేము కూడా అవే వేసేటోళ్ళం. నాకు కూడా లేవుల్లా బట్టలు, అన్ని గానం frocks ఉన్నాయి నా బిడ్డకి. మళ్ళీ ఏంటిదంటే గర్ల్స్ ఫ్రాక్స్ చాలా చీప్గా వస్తాయి కదా, 200కి కూడా ఫ్రాక్ వస్తుందని మాకు ఏదైనా అకేషన్ అయినా కానీ డ్రెస్ తీసుకొచ్చినట్టు ఉంటుంది, తక్కువ రేటుకి వస్తుందని కూడా తీసుకొచ్చేటోళ్ళు అందరూ మహాడికి డ్రెస్ తీసుకొచ్చేటోళ్ళు. ఇంకా మేము తనకి ప్రీ బర్త్డేకి కొన్నవి, తన బర్త్డేకి కొన్నవి, తన బర్త్డేకి వచ్చిన బట్టలు అవే బొచ్చడు అంటే బొచ్చడు frocks ఉన్నాయి అసలుకి. మళ్ళీ మధ్యలో మధ్యలో మా వాళ్ళు కూడా ఇక అమ్మాయి కదా, మా దాంట్లో ఫస్ట్ కిడ్ కదా, మళ్ళీ మా దాంట్లో కూడా గర్ల్స్ లేరు అనమాట, చాలా వరకు అబ్బాయిలే ఉన్నారు అందరూ. చాలా వరకు అది మొత్తం మా గ్యాంగ్ అంతా అబ్బాయిల గ్యాంగ్. నా బిడ్డ ఫస్ట్ మా ఇంట్లో మహాలక్ష్మి కాబట్టిగా మాకు తీసుకొచ్చే వాళ్ళు కూడా అందరూ frocks మహాగడికి పట్టుకొని వచ్చేవాళ్ళు. ఇంకా నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు తనకి కంఫర్ట్ ఉండే గవ్వే టీ షర్ట్లు గవ్వే షెడ్డీలు వేసేదాన్ని నేనైతే రెగ్యులర్గా. ఆ frocks అసలు యూజ్ కూడా చేయలేదు ఎప్పుడు. ఇంకా ఫస్ట్ బర్త్డేకి తీసుకున్నాక అసలు మధ్యలో మేము మహాగడికి అసలు డ్రెస్లే కొనలేదు. ఉల్లా సెకండ్ బర్త్డేకి కూడా మా తమ్ముడు ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చిల్లు అనమాట. సమ్మర్లో ఒకసారి, అంటే మహాగడి బర్త్డే ముందే వచ్చిందనమాట మే ఎండింగ్లో. అప్పుడు వచ్చినప్పుడు మహాడికి 2 లాంగ్ frocks పట్టుకొని వచ్చిళ్ళు, అంటే పార్టీ వేర్ frocks. So బర్త్డేకి తగ్గట్టుగా వాళ్ళు ఎలాగో మళ్ళీ frocks తీసుకొచ్చిళ్ళు కదా, మళ్ళీ మేము కొనడం ఎందుకు, అవి ఆల్రెడీ వేయలేదు కదా. అంతకు ముందు కూడా తనకి వెయ్యని బట్టలు బోల్డ్ అని frocks ఉన్నాయి. ఇంకా మేము ఒక్కటే ఫిక్స్ అయినాం, తనకి బట్టలు కొనొద్దు, ఆ బట్టలకు పెట్టే పైసలు తనకి ఇంకే వేరే రకంగా యూజ్ చేయాలి కానీ బట్టలు మాత్రం కొనొద్దని ఒక్కటే ఫిక్స్ అయిపోయినాం మేము. అందుకే ఇంకా మహావాడి సెకండ్ బర్త్డేకి మేము అసలు డ్రెస్సెస్ కొనలేదన్నమాట. ఆ ఫ్రాకే వేసి ఉండే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చిన ఫ్రాక్. ఇంకా మేము తన బర్త్డేకి కనీసం ఎంతో కొంత ఖర్చు పెట్టాలి తనకి డ్రెస్ల రూపంలో అన్నట్టుగా ఏం చేసినాం, తనకి ఒక వెస్ట్రన్ వేర్ లాగా లైక్ ఇప్పుడు మన టీ షర్ట్ ప్యాంట్ అట్లా కొన్నాం అనమాట. యూజ్ అండ్ త్రోకి డైలీ వేర్కి కొన్నాం తప్ప మేము అస్సలు అది కూడా ఒక 1000 బిలోలో కొన్నాం అంతే. మళ్ళీ మాకు దివాళికి నోములు ఉన్నాయి ఉల్లా, ఆ దివాళీ నోముల కాడ డ్రెస్ కొత్త డ్రెస్ పెట్టాలి అన్నట్టుగా లంగా జాకెట్ కుట్టించిన. అంతకు మించి అది కూడా లంగా జాకెట్ ఎట్లా కుట్టించిన అంటే నా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా పట్టు శారీవి, 2 శారీస్ పీసెస్ దాన్ని ఒకటి బ్లౌజ్ లాగా ఒకటి లంగలాగా కలిపి కుట్టించిన అనమాట. దానికి ఒక 150 రూపీస్ అయినాయి నాకు. అంటే కుట్టుకూలి 150 రూపాయలు, 50 రూపాయలు లైనింగ్, 200 తోటి అది అయిపోయింది అనమాట. అంతకు మించి నేను నా బిడ్డకైతే అస్సలు ఖర్చు పెట్టలేదు. ఏమన్నా ఆమెకు వేలకు వేలు బట్టలకు ఖర్చు పెట్టినాము అంటే అది ఫస్ట్ బర్త్డేకి మాత్రమే. ఇప్పుడు బీరువాలో ఒక పెద్ద రో మొత్తం ఆమెదే ఉంటుంది, సెల్ఫ్లలో ఒక సెల్ఫ్ మొత్తం ఆమెనే ఉంటుంది. మాకు డ్రెస్సింగ్ టేబుల్కి కూడా పెద్ద కింద మొత్తం వస్తుంది అనమాట ఒక బాక్స్ లాగా, దాంట్లో మొత్తం ఆమె frocks ఉంటాయి. సో ఇన్ని బట్టలు ఉన్నాయి కదా, అస్సలకే మనం frocks అయితే కొనద్దు, ఏదో ఒకటి వెస్ట్రన్ వేర్ తీసుకుందాం, బర్త్డే కాబట్టి కొత్త డ్రెస్ తీసుకోవాలి కాబట్టి తీసుకుందాం అన్నట్టుగా చూద్దాము ఎట్లాంటి మేమైతే వెస్ట్రన్ వేర్ అనుకుంటున్నాం. ఫ్రాక్ అయితే అస్సలు తీసుకోవద్దని ఫిక్స్ అయిపోయినాం. ఎందుకంటే వాళ్ళు ఫ్రాక్స్ వేసుకోరు, వాళ్ళకి కంఫర్ట్ ఉండయి, మనం కూడా వేయలేము. ఫ్రాక్స్తో వాళ్ళని ఎత్తుకొని కూడా మనం కూడా క్యారీ చేయలేము. అందుకే పార్టీ లుక్ రాకున్నా మంచిదే, పార్టీ లుక్ వచ్చే బట్టలు బొచ్చడు ఉన్నాయి. ఇంకా బర్త్డే ఇది ఎట్లా థర్డ్ బర్త్డే కాబట్టిగా కొంచెం నార్మల్గా తీసుకుందాం అన్నట్టుగా ఇంకా జూడియోలోనే తీసుకోవాలి అని ఫిక్స్ అయిపోయినాం. అందుకే ఫస్ట్ నయీంనగర్ జూడియోకి వెళ్తే అక్కడ పవర్ లేదంట. సో మళ్ళీ ములుగు రోడ్ జూడియోకి అయితే వచ్చినాము. దగ్గర దగ్గర నా బిడ్డకు ఒక ఫ్రాకులే 60 ఫ్రాకులు దాకా ఉండొచ్చుల్లా. అవన్నీ నేను ఎందుకు అట్లా పక్క పెడతాను అంటే ఒకవేళ నాకు సెకండ్ పాప పుడితే మళ్ళీ పాపకి యూజ్ అయితే ఏమో అన్నట్టుగా పక్కన పెడతానా అంతే. అంతకు మించి అయితే ఇంకా మహాకైతే అస్సలు రావట్లేవు అవి, మోకాళ్ళ పైకే ఉంటున్నాయి. అసలు వేసినా కూడా తనకు పట్టట్లేవు ఇప్పుడు. అన్నీ మళ్ళీ కొత్త కొత్త ఫ్రాక్సే. లేకపోతే నా ఈ పాటికి నాకు ఆల్రెడీ ఇద్దరు కిడ్స్ ఉండుంటే మాత్రం కంపల్సరీ అన్ని ఫ్రాక్స్ అన్ని గివ్ అవే లాగా అందరికి ఇచ్చేదాన్ని. మాకు తెలిసిన వాళ్ళకి ఆల్రెడీ అంటే మా రిలేటివ్స్లో ఉంటారు కదా, ఇంకా మా మహాకన్నా చిన్న పాప, మా అక్క వాళ్ళ పాప వాళ్ళకి కూడా కొన్ని ఆల్రెడీ ఇచ్చేసినాం అన్నమాట. అంటే మహాకి చిన్నగానే ఉంటాయి కదా, కొన్ని దాసిన, కొన్ని కాదు చాలానే దాచి ఒక 4-5 జతలు ఇచ్చేసిన అనమాట మొన్న రీసెంట్గానే ఒక పాపకి. న్యూ మమ్మీస్కి అయితే నేను ఒక్కటే చెప్తున్నా, పిల్లలకి అనవసరంగా పైసలు పెట్టి బట్టలు అయితే ఎక్కువ ఎక్కువ కొనకంటారు, ఆటోమేటిక్గా ఎవరో ఒకరు తెస్తూనే ఉంటారు. అబ్బాయిల కంటే అబ్బాయిల బట్టలు కొనాలంటే మస్తు కాస్ట్ ఉంటుంది. నిజంగా చెప్తున్నా, వాళ్ళకి 1000 రూపీస్ పెట్టినా కానీ గదే టీ షర్ట్ గదే పాయింట్ అయితే అందం ఉండదు, అందం ఉండదు. అదే అమ్మాయిలకి 200 పెట్టిన మంచి ఫ్రాక్ ఉంటుంది. ఆ ఫ్రాక్ని చూస్తే మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది దాని కాస్ట్ ఎంత అనేది. ఎందుకంటే ఎక్కువ కాస్ట్ ఫ్రాక్ అయితే స్మూత్గా ఉంటుంది, అదే 200-300కి ఫ్రాక్ అయితే కుట్టినట్టు ఉంటుంది, మనకి ఈజీగా తెలిసిపోతుంది. కుట్టినట్టు ఉన్నా కూడా చూడడానికి మాత్రం గ్రాండ్ లుక్ అవుతుంది అనమాట. ఫ్రాక్ కదా హెవీగా అనిపిస్తూ ఉంటుంది. నా బిడ్డ ఫస్ట్ బర్త్డే డ్రెస్ ఎంత తెలుసా ఊళ్ళో 3800 అంటే 4000 అనమాట ఒక్కటే ఫ్రాక్కి. ఆ రోజు రెండు తీసుకున్నామన్నమాట, ఒకటేమో 1500, ఒకటేమో 3800. అంతకుముందు షూటుకు తీసుకునే ఒక్కొక్కటి 1800, 2000 అట్లా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్నాం. ఎందుకంటే తనకి కుట్టద్దు మంచిగా, అంటే మనకి ఇప్పుడు షూట్ చేసేటప్పుడు తనకు కోఆపరేట్ చేయాలంటే తనకు మంచి మెత్తటి, అసలే ఫ్రాక్స్ అంటే హెవీ హెవీగా ఉండి కుట్టి వాళ్ళు అసలు ఉంచుకోరు కదా. సో మంచిగా మెత్తగా ఉండాలని ఎక్కువ ఎక్కువ పైసలు పెట్టి అసలుకు మేమైతే కొన్ని వేలు వేస్ట్ చేసినాం బర్త్డే అప్పుడు, ఫస్ట్ బర్త్డే అప్పుడు. ఇంకా అప్పటి నుంచి రియలైజ్ అయ్యి స్టిల్ ఇప్పటి వరకు తనకి అస్సలు వేస్ట్ చేయలేదు మళ్ళీ బట్టల మీద మాత్రం. ఇంకా వీడియో ముచ్చట్లోకి అత్తనైతే ఉల్లా ములుగు రోడ్డు దగ్గర ఉన్న జూడియోకి అయితే వెళ్ళినాము. అక్కడ మా బావకి అంతగానో నచ్చలేదు, ఒక 2-3 వేసి చూసినాము. నేనేమో ఏ జూడియోనైనా గవ్వే కలెక్షన్స్ ఉంటాయి అక్కడ ఇక్కడ ఎక్కడ ఎన్ని అని తిరుగుతుందని చెప్పి ఇళ్ళనే ఒకటి తీసుకుందామంటే ఆయన అస్సలు వినలేదు. ఇంకా అక్కడే నయీంనగర్లోనే చూద్దాము, అక్కడ బాగాలేకుంటే మళ్ళీ ఇక్కడికి వచ్చే తీసుకుందాంలే ఏమున్నది అనేసి అన్నాడు. ఇంకా సర్లే ఇంకా ఆయన ఇష్టాన్ని నేను ఎందుకు కాదు అనద్దు అనేసి ఇంకా నేను కూడా సైలెంట్గా ఉన్నా. ఎందుకంటే మా మహాగాడి దాంట్లో ఫస్ట్ నుంచి అంతే, నన్ను అస్సలు ఇన్వాల్వ్ కానియడు. ఆయనకు నచ్చింది ఆయన కొంటాడు, నాకు నచ్చింది అస్సలే కొనడు. ఈవెన్ మేము ఎక్కడికైనా బయటికి పోయినా కానీ ఉల్లా ఆయనకు నచ్చిన డ్రెస్ వేస్తాడు, నాకు నచ్చింది అస్సలే వేయడు. ఆయనకు కంఫర్ట్ ఉన్నది, ఆయనకు నచ్చింది ఆమెకు చూస్ చేసి వేస్తాడు. ఎందుకంటే బయటికి వెళ్తే మళ్ళీ నేనే ఎత్తుకోవాలి కదా, తను చికాకు చేయొద్దు, తను బాగుండాలి, తను మంచిగా ఉండాలి, తను కంఫర్ట్ ఉండాలి, తనకి ఇబ్బంది కావద్దు అని చెప్తాడు. నేనేమో ఎప్పుడో ఒకసారి కదా ఆమె ఏడుతుందని ఇంకా ఫ్రాక్ వేయకుంటే ఎట్లుంటుంది చెప్పు, అసలుకే వేసేదే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, అప్పుడు కూడా నువ్వు ఈ ఫ్రాక్లు వద్దు అని గవ్వే టీ షర్ట్ ఎత్తే ఎట్లుంటుంది చెప్పు, ఫ్రాక్ అయితే కొంచెం మంచిగా కనపడుతుంది కదా, మంచిగా ఉంటుంది కదా అని నేను నా మాట మొత్తం పక్కన పెట్టి గవ్వే ప్యాంట్లు టీ షర్ట్లు వేసి గవ్విటితోటే ఇన్ని రోజులు అట్నే తీసుకొని వచ్చిండు. అందుకే ఆ ఫ్రాక్లు అన్నీ బీరువాలోనే మురిగిపోయినాయి. ఇంకా మొలగ రోడ్ జూడియోకి వెళ్ళి ఇంకా అక్కడనైతే ఏం తీసుకోకుండా బయటకు వచ్చినాం ముళ్ళ. ఇంకా కొంచెం ముందుకి అంటే భద్రకాళి దగ్గరికి ఆర్చ్ దగ్గరికి వచ్చినాం అనుకోండి, ఇక్కడ వేఫెల్లి ఉంటుంది. సో వేఫెల్ దాని పక్కనే అప్సర బాదం మిల్క్ అనేసి కూడా కొత్తగా పడింది అనమాట. 60 రూపీస్కి గ్లాసు విత్ కోవా వేసి ఇస్తున్నారు. నాకేమో బాదం మిల్క్ అస్సలు నచ్చదు, ఏమో ఒరిజినల్ బాదం మిల్క్ అంటున్నారు కదా ఒకసారి వెళ్ళి చెక్ చేయు అంటే ఇంకా మా బావ చూసి రమ్మంటే కాల్సి వచ్చే రకం అనమాట. ఇంకా చెక్ చేసి రమ్మని చెప్తే నిజంగానే ఇంకా నా బిడ్డకైతే ఒక గ్లాస్ పట్టుకొని వచ్చిండు 60 రూపీస్. వీడియో కోసం అట్లా ఇట్లా పెట్టుకున్నట్టు చేస్తారా బాబు అంటే ఇత్తదా, ఎగబడి ఎగబడి గుంజుకొని అయితే ఇంకా మళ్ళీ సిప్ చేసింది కదా, ఒక్కసారి నోటి నుంచి తీస్తే మళ్ళీ వీళ్ళు ఎక్కడ లాక్కుంటారు అని సిప్ చేసింది చేసినట్టే ఎత్తింది ఎత్తినట్టే దించకుండా తాగింది. పైన బాదం పీసెస్ని కట్ చేసేసిల్లు అనమాట, ముక్కలు ముక్కలు చిన్న చిన్నగా. ఇంకా వచ్చినప్పుడల్లా ఉంచుతుంది వాటిని మాత్రం లోపలికి అస్సలు పోనీయదు. ఇంకా నా కోసం అయితే మా బావ వేఫేలు ఆర్డర్ చేసిండు. ఇంకా అది వచ్చేలోపు వీళ్ళు బాదం మిల్క్ తాగిళ్ళు. ఇంకా నేను వేఫేలు తిన్నాక మళ్ళీ నయీంనగర్ స్టూడియోకి వచ్చినాము, పవర్ వచ్చిందేమో అని. మేము ఇట్లా రోడ్ క్రాస్ అయ్యేటప్పుడు లైట్స్ ఉన్నాయన్నమాట. అమ్మయ్య పవర్ వచ్చిందిరా మొత్తానికైతే ఇంకా హ్యాపీ ఇక్కడ తీసేసుకొని ఇంటికి వెళ్ళొచ్చు అనుకోని పోయేసరికి పవర్ వచ్చింది కానీ సిస్టమ్స్ పని చేస్తలేవంట. అంటే బిల్ చేయాలి కదా సిస్టమ్స్ తోటే, సో ఇంకా క్లోజ్ అని చెప్పారు. స్టైల్ యూనియన్ అని జూడియో పక్కకుంటే దాంట్లోకి వెళ్ళినాము. బట్ అక్కడ అంతా డైలీ వేర్ ఫ్రాక్సే ఉన్నాయి, అంత బాగా ఏం అనిపించలేదు. తర్వాత ఇటు మ్యాక్స్ ఉంటే మ్యాక్స్కి వచ్చినాము. అసలు ఎన్ని తిరిగినామో బాబోయ్, ఫస్ట్ బర్త్డేకి తిరిగినట్టే తిరుగుడు అవుతుంది అని ఇంకా మా బావ అన్నాడు. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ డైరెక్ట్ కిడ్స్ వేర్కి వెళ్ళినాము, ఇంకెక్కడికి వెళ్ళలేదు. డైరెక్ట్ కిడ్స్ వేర్కి వెళ్ళేసి ఇంకా చూసినాం ఇట్లా కళ్ళతోటి ఇట్లా అబ్జర్వ్ చేసి ఎక్కడ అయినా 10 minutes 15 minutes కంటే ఎక్కువ లేము వెళ్ళిన ప్రతి చోట, ఎక్కడ బాగాలేకుంటుండే. ఇంకా మా బావ ఏం చేసిండంటే ఇంకా ఫైనల్గా డీమార్ట్ ఆపోజిట్లో ఉన్న అదే సుబేదార్ దగ్గర ఉంది కదా మన అదాలత్ దాటినాక జూడియో, సో ఆ జూడియోకి వెళ్దాము ఫైనల్గా, ఇంకా అక్కడ చూసి ఒక పని అయిపోతుంది, ఇంకా డైరెక్ట్ రేపు మళ్ళీ నయీంనగర్కి రావచ్చు అక్కడ కూడా బాగాలేకపోతే అనేసి అన్నాడు. తీరా అడిగి పోయినాక ఏమైందంటే నయీంనగర్లోనే ఉంటాయి, ఇక్కడ కిడ్స్ వేర్ ఉంటాయి అని చెప్పి వాళ్ళు. అయ్య బాబో ఈ రోజు ఏంది దరిద్రం ఇంత ఘోరంగా ఉన్నది అసలు అనిపించింది. అంత మా కర్మ అనుకోని ఇంకా పోనీలేరు రేపు చేద్దాం అన్నట్టుగా ఇంకా సీదా ఇంటికని బయలుదేరినప్పుడు నాకు విశాల్ మార్ట్ గుర్తొచ్చింది. విశాల్ మార్ట్లో కూడా కిడ్స్ వేర్ బాగుంటాయి కదా ఒకసారి చూద్దాం బా. నేనంత ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదన్నమాట కిడ్స్ వేర్ని, ఉంటాయని నాకు తెలుసు, మా పక్కనక్క తీసుకుంటా అంటే చూసినా కానీ ఎందుకంటే మా మహాకి తీసుకోవాలన్న ఉద్దేశం మాకు లేదు కాబట్టి నేను అంత ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. మా పక్కనక్క తీసుకుంటా అంటే జస్ట్ చూసిన. ఆమా నా బిడ్డ వచ్చి అన్నమైందమ్మా అంటే రైస్ కుక్కర్ది వాములోకి పడితే సౌండ్ వస్తుంది కదా, అది తినేసి వచ్చి అమ్మ నామైంది రా అని చెప్తాంది. ఇంకా పోయేసి వచ్చిన. ఇంకా వాళ్ళ డాడీ అయితే లంచ్కి వచ్చిండు, ఇద్దరు కలిసి తింటున్నారు. స్టిల్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. అండ్ ఈరోజు కూడా మేము మళ్ళీ బర్త్డే షాపింగ్కి వెళ్ళాలి. నేను బట్టలు తీసుకోలేదనమాట. విశాల్ మార్ట్ వెళ్ళినాం కదా, ఇంకా అక్కడ కూడా ఏం బాగాలేదు, అంటే బాగున్నాయి కానీ డైలీ వేర్కి మాత్రమే బాగున్నాయి. మరీ అట్లా బర్త్డేకి వేస్తే మాకు ఉన్నదే బంగారు తల్లి ఒక్కతి, ఇంకా ఆమెని అంత సింపుల్గా బర్త్డే రోజు ఉంచడం మాకు ఇష్టం లేదన్నమాట. ఇంకా అందుకోసం అన్నట్టుగా సర్లే రేపు జూడియోలో చూసినాక మళ్ళీ అదే నయీం నగర్ జూడియోలో చూసినాక ఫైనలైజ్ అయిదాం అన్నట్టుగా ఏం చేసినాం, పక్కనే ఒక బెంగళూరు బేకరీ ఉంటే ఆ బేకరీకి వెళ్ళేసి ఒక కేక్, ఇది గీ కేక్ అనమాట. ఇది ఒక 110 రూపీస్ ఉంటుంది అనుకుంటా కాస్ట్, నాకు అంత ఐడియా లేదు. అండ్ ఇంకా దిల్పసంద్ అయితే మేము ఫస్ట్ టైం ఇంట్లోకి కొనుక్కొచ్చుకోవడము, మా బావకి ఇష్టము, ఇంకా అందుకోసమే తీసుకున్నాము. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసేసుకొని ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చినాము. ఈ రోజు అయితే షాపింగ్కి వెళ్ళినామా తినడానికి వెళ్ళినామా అన్నది నాకు ఏం అర్థం కాలేదు అసలు.
అట్లీస్ట్ ఈ రోజైనా నా బిడ్డకైతే మంచి డ్రెస్ దొరకాలి. అండ్ ఈ రోజు అయితే ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసినాక నేనైతే షాపింగ్కి వెళ్ళాలి. ఈ వీడియో అసలు లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అంతే వీడియో, బాయ్ బాయ్.